శ్రీవారిని విఏపి విరామ సమయంలో నిర్మాత సురేష్ బాబు కుటుంబ సమేతంగా దర్శించుకున్నారు దర్శనం అనంతరం రంగనాయకుల మండపంలో వేద పండితులు వేద ఆశీర్వాదం అందించగా టీటీడీ అధికారులు తీర్థప్రసాదాలు అందించారు ఆలయం వెలుపల నిర్మాత సురేష్ మాట్లాడుతూ శంకర్ దర్శకత్వం వహించిన భారతీయుడు టూ చిత్రాన్ని తెలుగులో రిలీజ్ చేస్తున్నామని తెలిపారు సామాజిక బాధ్యతతో తీసే శంకర్ చిత్రాల తరహాలోనే ప్రతి ఒక్కరూ సమాజం కొరకు బాధ్యతగా పనిచేయాలని కోరారు సినిమా టికెట్ల ధర పెంపుపై పవన్ కళ్యాణ్ సానుకూలంగా స్పందించారు అని టికెట్ల ధర కంటే ప్రేక్షకులను సినిమాకు తీసుకురావడమే మా ముందున్న పెద్ద సవాల్ అని నిర్మాత సురేష్ బాబు తెలిపారు అది ఆంధ్ర తెలంగాణలో టేషియన్స్ మేము డిస్ట్రిబ్యూట్ చేస్తున్నాం అంటే వ్యవస్థ మీద అతను బాగా సినిమాలు చేస్తారు సో వి హోప్ దిస్ ఇస్ అగైన్ అ గుడ్ థింగ్ అంటే సిస్టమ్ని క్లీనప్ చేయటం అనేది అందరి మనసులో ఉంటుంది శంకర్ గారికి అది అలవాటు ఆ అది అలాంటి సినిమాలు ఎంటర్టైన్మెంట్కి చెప్పడం అండ్ బాగా వచ్చిన విద్య ఐ హోప్ హీ కమ్స్అత్ అదర్ గుడ్ ఫిలిం మనకు అందరికీ తెలుసు సొసైటీలో ఆల్ గోస్ ఆన్ ప్రతి ఒక్కరూ కొంచెం కొంచెం చేస్తే ఇట్ విల్ బికమ్ ఏదో ఉంటుంది నార్మల్ గా గవర్నమెంట్ నాట్ మేడ్ అ బిగ్ ప్రాబ్లమ్ వాళ్ళు ఏది కావాలంటే చేసేసుకోవచ్చు అని చెప్పారు వితౌట్ ఎనీ ప్రాబ్లం దానికి ఇది సింప్లిఫైడ్ ద జీవో అని మన పవన్ కళ్యాణ్ గారు చెప్పారు ఫ్యూచర్ అది పెద్ద ఇష్యూ కదా టికెట్ రేట్లు పెంచడం కన్నా ఫిల్మ్ వ్యూయింగ్ అనేది అందరికీ మనం అందుబాటులో పెట్టాలా ఎక్కువ మంది వచ్చి సినిమాలు చూస్తూ ఉండాలా ఇట్ ఈస్ వన్ ఆఫ్ ద చీపెస్ట్ ఎంటర్టైన్మెంట్ అండ్ ఇట్ ఈస్ ద బెస్ట్ కమ్యూనిటీ అంటే ఒక ఆనందం అందరు ఫ్యామిలీస్ని ఇప్పుడు చాలా మంది ఆడియన్స్ థియేటర్స్కి రావటం లేదు మేము నిర్మాతలుగా అలాంటి సినిమాలు తీసుకొచ్చి వాళ్ళని తీసుకురావాలా వీ హ్యావ్ టు కీప్ ఇట్ అఫోర్డబుల్ ఫర్ దెమ్ అండ్ అది ఒక మంచి ఎక్స్పీరియన్స్ క్రియేట్ చేయడం ఇస్ ద మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్ అప్పుడే సినిమాలు సర్వైవ్ అవుతాయి సర్వైవ్ అవుతాయి అండ్ ఆ బిజినెస్ లో చాలా మందికి ఉద్యోగాలు కూడా ఉంటాయి సో దట్ యాక్టివిటీ అనేది ద హోల్ ఇండస్ట్రీ షుడ్ లుక్ ఫార్వర్డ్ దాన్ని ఎలా ఆ యాక్టివిటీ కమ్యూనిటీ బిల్డింగ్ ఎలా చేయాలని మేము అందరూ ఆలోచించి చేస్తాం